హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravathi realty Hub. ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి పొలాలు, spot registration, secure investment, clear documents ఉన్న పొలాలు తీసుకొచ్చాను. ఈ పొలాలన్నీ మనకి గుంటూరు జిల్లాలో గుంటూరుకి దగ్గరలో వస్తాయి. అలాగే అమరావతి మెయిన్ క్యాపిటల్కి ఔటర్ రింగ్ రోడ్డు లోపల, ఔటర్ రింగ్ రోడ్ బయట డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో ఉన్నాయండి మాకు పొలాలు. మేము పొలము ఏదైనా ప్రమోట్ చేసేటప్పుడు క్లియర్ డాక్యుమెంట్స్ ఉన్నాయో ప్రమోట్ చేస్తాము. మీకు పొలము వచ్చినప్పటి, అంటే తీసుకున్నప్పటి నుండి రిజిస్ట్రేషన్ అయ్యే వరకు బాధ్యత అంతా మాదే. ఈ పొలాలు ఇక్కడ మీకు మూడు పంటలు పండే పొలాలండి ఇవన్నీ. మనకి రాజధాని దగ్గరలో ఉంటుంది. మనం రాజధానిలో 200 గజాలు, 300 గజాలు ఇన్వెస్ట్ చేసుకునే బదులు ఇలాంటి పొలాల దగ్గర ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి ఎప్రిసియేషన్ అనేది 1 ఇయర్, 2 ఇయర్స్లో ఎప్రిసియేషన్ వస్తుంది. ఎందుకంటే మనకి ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడ అమరావతి దగ్గరే 3000 ఎకరాల ఎయిర్పోర్ట్ చేద్దాము అని ప్రపోజల్లో ఉన్నారు. అట్లాగే ఔటర్ రింగ్ రోడ్ లోపల కాబట్టి అంత గ్రోత్ ఏరియా వస్తుంది. అదే మన బడ్జెట్ ఔటర్ రింగ్ రోడ్ బయట అవుతే మనకి ఆ శాటిలైట్ టౌన్షిప్స్ బాగా డెవలప్ అవుతాయి. ఔటర్ రింగ్ రోడ్ బయట సైడ్ ఎక్కడైనా మనం ఒక ఎకరం కానీ 2 ఎకరాలు కానీ ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి మంచి అప్రిసియేషన్ వచ్చాయి. అన్నీ రీసెర్చ్ చేసి మీ ముందుకి పొలాలు తీసుకొస్తున్నానండి. నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇది ఓవరాల్గా ఇలా పొలాలు మనకి కాలువ 365 రోజులు కాలువలు ఉంటాయి. అంటే కాలువలో నీళ్ళు ఉంటాయి. బోర్ వాటర్, గ్రౌండ్ వాటర్ కూడా మంచి గ్రౌండ్ వాటర్ ఉంటుందండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము, కాల్ చేయండి. Thank you.